Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి స్థాయి గురించి ఇష్టం వచ్చినట్లుగా మతి భ్రమించి వైఎస్ జగన్ జగన్ ఎన్నెన్నో విమర్శలు చేశారు. అసలు పవన్ కళ్యాణ్ గారి స్థాయి గురించి విమర్శించే అర్హత వైఎస్ జగన్కి ఎక్కడ ఉంది? వైఎస్ జగన్ కేవలము ఒక ఎమ్మెల్యే మాత్రమే. అదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మన రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్. మరి పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శించే అర్హత నీకెక్కడ ఉంది? నీవు కేవలము ఒక ఎమ్మెల్యే మాత్రమే. అది కూడా పులివెందుల నియోజకవర్గం దాటితే వేరే ఎక్కడా గెలవలేవు. కానీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. అసలు పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏం ఎంత? పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఇమేజ్తో, తన సొంత బలంతో ఒక రాజకీయ పార్టీని స్థాపించి పది సంవత్సరాలు ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం సుదీర్ఘ పోరాటం చేసిన వ్యక్తి. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలలో తన వాళ్లను గెలిపించిన వ్యక్తి. తను కూడా డిప్యూటీ సీఎం స్థాయికి తన సొంత బలంతో ఎదిగిన వ్యక్తి. దేశ రాజకీయాలలో కూడా సత్తా చాటిన వ్యక్తి. సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ చేత ఏ తుఫాన్ హై అనిపించుకున్న వ్యక్తి. ఒక మిస్సైల్ లాగా ఉవ్వెత్తున ఎగసిపడిన వ్యక్తి. వామనుడు ఇంతింతై వటుడింతై ఆకాశానికి ఎదిగినట్లుగా
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఆకాశమంత ఎత్తుకు ఎదిగినారు. అలాంటి పవన్ కళ్యాణ్ని నీవు చూడాలి అంటే తల పూర్తిగా పైకెత్తి చూస్తే కానీ అంత ఎత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ నీకు కనిపించడు. అది పవన్ కళ్యాణ్ యొక్క స్థాయి. మరి నీవు ఎమ్మెల్యేకి ఎక్కువ, సీఎంకి తక్కువ. పేరుకు ముందు వైఎస్ఆర్, పేరుకు తర్వాత వైఎస్ఆర్. అది లేకపోతే నీకు గుర్తింపే లేదు. తండ్రి పేరుతో రాజకీయం చేస్తున్నావు. చెట్టు పేరు చెప్పుకొని కాయలమ్ముకున్నట్లుగా ఉంది నీ పరిస్థితి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారే లేకపోతే నీవు ఎందుకు పనికిరావు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారే లేకపోతే నీవు లేవు. అది నీ స్థాయి. అసలు ఎవరి స్థాయి ఎంత అని నిర్ణయించవలసింది ప్రజలు. ఆ ప్రజలే ఏ వ్యక్తి స్థాయి ఎంత, ఏ రాజకీయ నాయకుడి స్థాయి ఏ విధంగా ఉంటుంది అని నిర్ణయించగలరు. ఎవరి స్థాయి అయినా ఆ ప్రజల అభిమానం ఉన్నంత వరకే అది ప్రజల స్థాయి. అసలు ఉన్నత స్థాయిలో ఉన్నది ప్రజలే. ఆ ప్రజలు తలచుకుంటే ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తిని అధం పాతాళానికి తొక్కేస్తారు. అధం పాతాళంలో ఉన్న వ్యక్తిని ఉన్నత శిఖరాలకు చేరుస్తారు. అది ప్రజల స్థాయి. ఆ స్థాయిని గుర్తెరిగి నీవు ప్రవర్తించాలి. ఏ స్థాయి అయినా ప్రజల అభిమానాన్ని సంపాదించుకున్నంత వరకే. నీకు ప్రతిపక్ష స్థాయి హోదా లేదు కనుకే ప్రజలు నిన్ను తిరస్కరించారు, తరిమి కొట్టారు, ప్రజలు నిన్ను అసహించుకున్నారు. అందుకోసమే నీ పార్టీకి ప్రతిపక్ష హోదానే లేకోకుండా కేవలము పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు. ఇది కూడా అర్థం చేసుకోకుండా MLA స్థాయిని కూడా దిగజార్చుకొని అసెంబ్లీకి వెళ్లకుండా మొహం తప్పించుకొని చాటుమాటుగా తిరుగుతున్నావు. కేవలం నాలుగు గోడల పరిధిలో ఒక ప్రెస్ మీట్ పెట్టి అదే అసెంబ్లీగా భావించుకుంటున్నావు. ఇదే జరిగితే నీకు ప్రజలు MLA స్థాయిని కూడా తగ్గించి పులివెందుల్లో కూడా ఓడించే ప్రమాదం ఉంది. అందుకే ఇకనైనా పులివెందుల నియోజకవర్గ ప్రజల తరఫున వారి ఎమ్మెల్యేగా కనీసం ఆ ప్రాంత ప్రజల యొక్క సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడితే కనీసం నీకు పులివెందుల MLA స్థాయి అయినా దక్కుతుంది, లేకపోతే అది కూడా ఉండదు. అందుకే ఇక నుంచైనా మాట్లాడేటప్పుడు ఎవరెవరి స్థాయి ఎంత, ఎవరి స్థాయి అయినా కూడా నిర్ణయించేది ప్రజలే. కాబట్టి ఆ ప్రజల సంక్షేమం గురించి ఆలోచించండి, ఆ ప్రజల అభిమానాన్ని సంపాదించుకునేదానికి ప్రయత్నించండి. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలో ఉన్న అంశాలలో ఏదైనా పొరపాట్లు, దిద్దుబాట్లు ఉంటే మీ అమూల్యమైన సలహాలను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియోలని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.